అందరికీ నమస్కారం. మీ Astrologer Balaji ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం వృషభరాశి వారి ఆగస్టు పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల ప్రత్యేక ఫలాలను తెలుసుకుందాం. మీ జీవితంలో ఆనందం, శాంతి, సమృద్ధి నింపే Goddess Lakshmi ఆశీస్సులు ఎల్లప్పుడూ మీతో ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. మన ప్రయత్నం మీ భవిష్యత్తు కోసం మార్గదర్శనం అందించడమే. మీరు కూడా ఈ కుటుంబంలో భాగం కావాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్ చేసి మీ స్నేహితులు, కుటుంబ సభ్యులకు పంపండి. మీ అభిప్రాయాలను కింద Goddess Lakshmi అని కామెంట్ చేయండి. చివరి వరకు వీడియోను పూర్తిగా చూసి ప్రతి పాయింట్ను మిస్ అవ్వకుండా తెలుసుకోండి.
మంచి మరియు చెడు లక్షణాలు. మంచి లక్షణాలు. వృషభరాశివారు సాధారణంగా ఓపిక, స్థిరత్వం, విశ్వసనీయత కలిగిన వ్యక్తులు. ఈ లక్షణాలు వారిని వ్యక్తిగత జీవితం, వృత్తి మరియు సామాజిక పరిసరాల్లో ప్రభావవంతులుగా నిలుస్తాయి. వృషభరాశివారు సాధారణంగా తమ మాటకు నిలబడతారు. సమస్యలను ఎదుర్కొనే విధానం బలంగా ఉంటుంది. వారు కుటుంబాన్ని, స్నేహితులను కాపాడడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. వృత్తి నైపుణ్యం, పట్టుదల మరియు లక్ష్యం సాధనలో ప్రతిభ వృషభరాశివారి ప్రధాన విశేషాలు. ఒక ప్రాజెక్టు పూర్తి చెయ్యడంలో, విద్యార్థులు పరీక్షలలో, ఉద్యోగస్తులు తమ పనిలో ప్రతిభ చూపడంలో ఈ లక్షణాలు ఎక్కువ ఉపయోగపడతాయి. వారు ఒకసారి నిర్ణయం తీసుకున్న తర్వాత దానిని పూర్తి చేయడంలో నిష్ణాతులు. ధన్యమైన మరియు సహనశీలి వ్యక్తిగా వారు సులభంగా ఇతరుల సమస్యలను అర్థం చేసుకోవచ్చు, సహాయం చేయగలరు. కుటుంబ ప్రేమ వారి జీవితానికి ప్రాధాన్యం కల్పిస్తుంది. కుటుంబ సభ్యులు, బంధువులతో సంబంధాలను బలంగా ఉంచడం వృషభరాశివారి వ్యక్తిత్వ లక్షణాల్లో ఒకటి. చెడు లక్షణాలు. అయితే మానసిక ఒత్తిడికి లోనైనప్పుడు వృషభరాశివారు కొంత చులకనంగా క్రమపద్ధతిని కోల్పోవచ్చు. కొన్ని సందర్భాల్లో జిడ్డుగా ప్రవర్తించడం, ఇతరుల అభిప్రాయాలను తక్కువగా పరిగణించడం జరుగుతుంది. మోసపూర్వక ప్రవర్తన లేదా నిర్ణయాలు తీసుకోవడంలో ఆలస్యం చేయడం వంటి లక్షణాలు కొన్ని సందర్భాల్లో కనిపిస్తాయి. సమాధానం. ఈ చెడు లక్షణాలను పరిష్కరించడానికి వృషభరాశివారు ప్రతిదినం స్వీయచింతన, ధ్యానం మరియు ప్రతి పరిస్థితిని సమగ్రంగా పరిశీలించడం అవసరం. సమస్యలు వచ్చినప్పుడు తక్షణమే చర్య తీసుకోవడం మంచిది. వివరణ. ఈ రోజుల్లో వ్యక్తిత్వ లక్షణాలు ముఖ్యంగా వ్యక్తిగత జీవితం, వృత్తి మరియు సమాజంలో వారి వ్యవహారాలను ప్రభావితం చేస్తాయి. ఉదాహరణకు, ఒక ఉద్యోగి వృషభరాశివారి సహనంతో, సహకారంతో ఒక బృందాన్ని విజయవంతంగా ముందుకు నడిపించగలరు. అదే సమయంలో ఒక విద్యార్థి పరీక్ష సమయంలో ఒత్తిడికి లోనైతే ఆ జిడ్డు, ఆలోచన లోపం ఫలితాలపై ప్రతికూల ప్రభావం చూపవచ్చు.
వ్యక్తిగత జీవితం. ఆగస్టు పదహారు నుండి పంతొమ్మిది వరకు వృషభరాశివారి వ్యక్తిగత జీవితం సాధారణంగా సాంత్వనపూర్వకంగా ఉంటుంది. ఈ నాలుగు రోజుల్లో కుటుంబ సంబంధాలు బలపడే అవకాశముంది, కానీ కొన్ని సందర్భాల్లో చిన్న విభేదాలు, అనర్థక పరిస్థితులు కూడా ఎదురవ్వచ్చు. కుటుంబ జీవితం. కుటుంబ సభ్యుల మధ్య చిన్న రకాలు తారుమారు, బహుశా ఆర్థిక సమస్యలు, రొటీన్ విషయాలు లేదా భావోద్వేగ అంశాల కారణంగా గందరగోళం ఏర్పడవచ్చు. సమస్యలు తక్షణమే పరిష్కారం కానప్పుడు వృషభరాశివారి ఓపిక మరియు సహనం ఈ సమస్యలను సాఫీగా పరిష్కరించగలదు. కుటుంబంలోని పెద్దలు, ఆప్తులు మధ్య సలహా ఇచ్చి సమస్యలు త్వరగా మలిచే అవకాశం ఉంటుంది. స్నేహితులు మరియు సామాజిక జీవితం. స్నేహితులు లేదా పరిచయ వ్యక్తులతో సంబంధాలు ఈ రోజుల్లో బలంగా ఉండవచ్చు. కొత్త వ్యక్తులతో పరిచయం కలిగి వృత్తిలో లేదా వ్యక్తిగత జీవితంలో సహకారం పొందే అవకాశముంటుంది. సలహా: సమస్యలు వచ్చినప్పుడు తక్షణమే అర్థం చేసుకోవడం, సమస్యను పెంచకుండా పరిష్కరించడం, ప్రేమ, సహనం మరియు ఓపికను పెంపొందించడం, ప్రతిరోజూ కొన్ని నిమిషాలు ధ్యానం లేదా స్వీయ పరిశీలనకు కేటాయించడం. విస్తృత వివరణ. ఈ రోజుల్లో వృషభరాశివారి వ్యక్తిగత జీవితం ఒక స్థిరత్వాన్ని పొందుతుంది. ఉదాహరణకు, కుటుంబంలో చిన్న వాదన లేదా విభేదం జరిగినా ఓపికతో, ప్రేమతో మాట్లాడితే అది సులభంగా పరిష్కరించబడుతుంది. వృషభరాశివారి సహనం మరియు కంఫ్రంట్ చేయడం కంటే మెల్లగా సమస్యను పరిష్కరించడం వారి వ్యక్తిగత జీవితానికి ఎంతో మేలు చేస్తుంది. ప్రేమ సంబంధ సమస్యలు. ప్రేమ సంబంధాలలో ఈ రోజుల్లో కొద్దిగా మినహాయింపు, చిన్న ద్వంద్వాలు ఏర్పడవచ్చు. ఇది ప్రధానంగా వ్యక్తుల మధ్య కమ్యూనికేషన్లో తేడాల కారణంగా లేదా కొన్ని అనారోగ్య, వృత్తి ఒత్తిడి కారణంగా జరుగుతుంది. సమస్యలు: చిన్న విషయాలను పెద్దగా చేసుకోవడం, ఆలోచన లేకుండా భావోద్వేగంతో స్పందించడం, ఒకరి అభిప్రాయం మరొకరికి అర్థం కాకపోవడం. సమాధానాలు: ప్రేమ సంబంధాలను బలపరచడానికి నిజాయితీతో, స్పష్టతతో మాట్లాడడం, సమస్యలను చిన్నగా తీసుకుని పరస్పర ప్రేమను గుర్తించడం, ఒకరికి ఒకరు సమయమిచ్చి భావోద్వేగాలను సరిగా అర్థం చేసుకోవడం, చిన్న విరామం తీసుకుని పునరుత్తేజం కోసం సానుకూల చర్చలు చెయ్యడం. విస్తృత వివరణ. ఉదాహరణకు, ఒక ప్రేమ జంటలో ఒక్కరు చిన్న విభేదం కారణంగా భిన్న అభిప్రాయాలు చూపితే సమస్యను పెద్దగా తీసుకోవడం వల్ల అనవసర వాదనలు మొదలవుతాయి. ఇలాంటి సందర్భాల్లో వృషభరాశివారి సహనం, పరస్పర ఆలోచన, ప్రేమతో సమస్యను పరిష్కరించడం వృషభరాశివారికి మంచి ఫలితాలిస్తుంది.
ఈ నాలుగు రోజుల్లో ప్రేమ సంబంధాలలో బలపరచడానికి చిన్న బహుమతులు, ఆకర్షణలైన జెస్చర్స్ కూడా ఉపయోగపడతాయి. మానసిక ఒత్తిడిని తగ్గించడానికి జంటలు క్రమంగా కలిసిన సమయంలో సమస్యను చర్చించడం మంచిది.
వివాహ సంబంధ సమస్యలు. వివాహిత వృషభరాశివారి కొంతమంది ఈ నాలుగు రోజుల్లో భార్యభర్తల మధ్య చిన్న గొడవలు ఎదుర్కోవచ్చు. ఈ గొడవలు సాధారణంగా సమయం, ఆర్థిక సమస్యలు, పిల్లల లేదా కుటుంబ బాధ్యతలపై అసహనం వంటి కారణాల వల్ల ఏర్పడతాయి. కొన్నిసార్లు చిన్న విషయాలను పెద్దగా తీసుకోవడం వల్ల పరస్పర విరోధాలు పెరుగుతాయి. సమాధానాలు. భార్యాభర్తల మధ్య స్పష్టమైన కమ్యూనికేషన్. ప్రతి సమస్యను దాచకుండా పరస్పరంగా మాట్లాడి సమస్యకు మూల కారణం గుర్తించాలి. ఉదాహరణ, ఆర్థిక సమస్యల కారణంగా గొడవలు ఉంటే మొత్తం ఖర్చుల విషయాన్ని వివరంగా, శాంతంగా చర్చించడం. సమస్యను వెంటనే పరిష్కరించడం. సమస్యను వదిలివేయటం, ఆలస్యం చేయటం వృషభ రాశివారి సహనాన్ని తగ్గిస్తుంది. సమస్యలు సులభంగా పరిష్కరించడానికి తక్షణమే దృష్టి పెట్టడం అవసరం. ఆప్తుల సలహా. కుటుంబంలోని పెద్దలు లేదా నమ్మకమైన స్నేహితుల సలహా తీసుకోవడం వల్ల సమస్యకు తక్షణ పరిష్కారం లభిస్తుంది. శాంతియుత మరియు ప్రేమపూర్వక మార్గాలు సమస్యను సుస్థిరంగా పరిష్కరిస్తాయి. విస్తృత వివరణ. ఉదాహరణ, ఒక జంట మధ్య చిన్న విభేదం ఏర్పడితే ఒకరు మౌనంగా ఉండడం వల్ల సమస్య పెరుగుతుంది. ఇలాంటి సందర్భంలో పరస్పర స్పష్టమైన చర్చ, సమస్యను తక్షణమే పరిష్కరించడం వల్ల జంట మధ్య బలమైన బంధం మళ్లీ ఏర్పడుతుంది. ఈ రోజుల్లో వివాహ జీవితంలో పరస్పర ప్రేమ, కృతజ్ఞత మరియు సహనం ముఖ్యమైన అంశాలు. కొద్దిగా రొమాంటిక్ జెస్చర్స్, సానుకూల మాటలు మరియు అప్రిసియేషన్ కూడా సంబంధాలను బలపరుస్తాయి. గ్రహ ఫలాలు. శుక్రుడు. ఈ రోజుల్లో ధనం, ప్రేమ, సంతోషం పెరుగుతాయి. కుటుంబం, వ్యక్తిగత జీవితం మరియు వృత్తిలో సానుకూల మార్పులు. శుక్రదేవుని ఆశీస్సులు వృషభరాశివారి జీవితంలో సుఖశాంతి మరియు ఆనందం నింపుతాయి. బుధుడు. విద్యా, వృత్తి, వ్యాపార విషయాల్లో మంచి పరిణామాలు. విద్యార్థులకు పరీక్షల్లో, ప్రాజెక్ట్ పనిలో విజయం. ఉద్యోగస్తులకు ప్రాజెక్ట్ లేదా కొత్త అవకాశాలు విజయవంతం కావడానికి బలమైన ప్రభావం. మంగళుడు. ఆరోగ్యం మరియు మానసిక శక్తి కోసం జాగ్రత్త అవసరం. ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పుడు శారీరక వ్యాయామం, మానసిక విశ్రాంతి అవసరం. కొన్ని చిన్న అస్వస్థతలు ఉండవచ్చు, వాటిని గమనించి జాగ్రత్తలు తీసుకోవాలి. సూచన: గ్రహస్థితి బలంగా ఉన్నా చిన్న రెమెడీస్ పాటించడం వల్ల లాభం ఎక్కువ. ఉదాహరణ, ప్రతిరోజు ఉదయం శుభ సమయాన్నే లగ్జరీ రంగులో జపం చేయడం వృషభ రాశివారికి అదనపు సానుకూలత ఇస్తుంది. శుభ వృత్తి, ఆర్థిక మరియు వ్యక్తిగత సంబంధాల్లో సౌభాగ్యం పెరుగుతుంది. విస్తృత వివరణ.
శుక్రుడి ప్రభావం వల్ల ప్రేమ మరియు ధన సమస్యలు సులభంగా పరిష్కరించవచ్చు. బుధుడి ప్రభావం వల్ల విద్యార్థులు మరియు ఉద్యోగస్తులు కృషి ఫలితాలను పొందుతారు. మంగళ ప్రభావం వల్ల ఆరోగ్యం జాగ్రత్త అవసరం. కొన్ని రెమెడీస్ పాటించడం ద్వారా గ్రహలే ప్రభావం మరింత సానుకూలంగా ఉంటుంది. విద్య. విద్యార్థులు ఈ నాలుగు రోజులలో అతి శ్రద్ధతో చదువుకుంటే మంచి ఫలితాలు వస్తాయి. ముఖ్య పరీక్షలు, ప్రాజెక్ట్ పనులు అథవా హోంవర్క్ సాఫీగా పూర్తి అవుతాయి. సమయం కాపాడటం, డౌట్స్ క్షేపించడం, ఉపాధ్యాయుల సూచనలు పాటించడం ఉపయోగకరం. సలహా: ప్రతిరోజు సమయానుసారంగా స్టడీ షెడ్యూల్ పాటించండి. చదువులో స్థిరమైన దృక్పథాన్ని ఉంచండి. ఒక్కరోజు అతిశ్రద్ధ, మరొక రోజు విసుగు ఉండకుండా ముఖ్య పరీక్షల ముందు ప్రాక్టీస్, రివిజన్ చేయడం తప్పనిసరి. సమయాన్ని క్రమంగా భాగాలుగా పంచి ప్రతి సబ్జెక్టుకు సరిపడా సమయం ఇవ్వండి. విస్తృత వివరణ. ఉదాహరణ: ఒక విద్యార్థి తన మాతృభాషలోనే ఎక్కువ శ్రద్ధ పెట్టి ఇతర సబ్జెక్టులు మర్చిపోతే మొత్తం పరీక్ష ఫలితం సంతృప్తికరంగా ఉండదు. కాబట్టి ప్రతి సబ్జెక్ట్ ముఖ్య అంశాలపై సమాన శ్రద్ధ పెట్టాలి. గ్రూప్ స్టడీ, చర్చలు మరియు మిత్రులతో పరస్పర సహాయం కూడా విద్యార్థులకు ఉపయోగపడుతుంది. విద్యార్థుల్లో ఒత్తిడి ఎక్కువగా ఉన్నవారు ధ్యానం, స్వీయ విశ్లేషణ మరియు సరైన విశ్రాంతి ద్వారా ఫలితాలను పెంచవచ్చు.
ఆరోగ్యం. వృషభరాశివారి ఆరోగ్యం ఈ నాలుగు రోజులలో కొంతవరకు చిన్న సమస్యలు ఎదుర్కోవచ్చు. ముఖ్యంగా మలబద్ధకం, తలనొప్పి, కడుపు, కండరాల సమస్యలు కనిపించవచ్చు. ఈ సమస్యలు సాధారణంగా అసమైన ఆహారం, తక్కువ నీటి తాగడం, శారీరక కార్యకలాపాల లోపం వల్ల వస్తాయి. సలహాలు: ప్రతిరోజు వ్యాయామం, కనీసం ముప్పై నలభై నిమిషాల వయ్యడం లేదా నడక, సైక్లింగ్, యోగా వంటి వ్యాయామం చేయడం. ఉదాహరణ, ఉదయం ఆరు నుండి ఏడు గంటలకు వాకింగ్ చేస్తే శక్తి పెరుగుతుంది, మలబద్ధకం నివారించబడుతుంది. తగిన ఆహారం, ఫైబర్ ఉన్న ఆహారం, తాజా కూరగాయలు, పళ్ళు ఎక్కువగా తీసుకోవడం, జంక్ ఫుడ్, ప్రాసెస్డ్ ఫుడ్ తగ్గించడం. నీరు తాగడం, ప్రతిరోజూ కనీసం రెండు మూడు లీటర్లు నీరు తాగడం. డీహైడ్రేషన్ వల్ల తలనొప్పులు, అలసట, మలబద్ధకం సమస్యలు ఏర్పడవచ్చు. మానసిక ఒత్తిడి తగ్గించడం, ధ్యానం, ప్రాణాయామం, చిన్న బ్రేకులు తీసుకోవడం. ఉదాహరణ, ప్రతి ఉదయం పది పదిహేను నిమిషాలు బ్రతుకులో ఉన్న సమస్యలపై ధ్యానం చేయడం మానసిక శక్తిని పెంచుతుంది. విస్తృత వివరణ. ఈ రోజులలో ఆరోగ్యంపై స్థిరమైన దృష్టి ఉంచితే వృషభరాశివారి పని సామర్థ్యం, వ్యక్తిగత జీవితం సజావుగా ఉంటుంది. కొంతమంది వృషభరాశివారు ఒత్తిడి కారణంగా తలనొప్పి, కిందబడిన శక్తి అనుభూతి చెందవచ్చు. ఈ సమయంలో ప్రకృతి నుండి దూరం కాకుండా వ్యాయామం, నీరు, సరైన ఆహారం పాటించడం ముఖ్యం.
ఆర్థిక సమస్యలు, ధనం పెరుగుదల. కొంతమంది వృషభరాశి వారి ఆర్థిక పరిస్థితి ఈ నాలుగు రోజులలో కొద్దిగా సమస్యలు చూపవచ్చు. ముఖ్యంగా పెద్ద ఖర్చులు, అనుకున్న లాభాలు రాకపోవడం, పెట్టుబడులు తక్కువ ఫలితం ఇవ్వడం వంటి సమస్యలు ఏర్పడవచ్చు. సలహాలు: పెట్టుబడికి ముందు జాగ్రత్త. ఏ కొత్త వ్యాపారం, షేర్లు లేదా పెట్టుబడిలో ముందుగా సరిగ్గా పరిశీలించాలి. ఉదాహరణ, కొత్త ప్రాజెక్టు మొదలుపెట్టే ముందు మొత్తం రిస్క్ ఫ్యాక్టర్ అంచనా వేయడం. వ్యాపారంలో కొత్త అవకాశాలు. ఈ రోజులలో వ్యాపారంలో, ఉద్యోగంలో ఆన్లైన్ వర్క్ లేదా సైడ్ బిజినెస్ ద్వారా కొత్త అవకాశాలు కనిపిస్తాయి. సరిగ్గా చూసుకుంటే ఆదాయం పెరుగుతుంది. ధనం పెరగడానికి శుభకాలంలో కొత్త ప్రాజెక్టులు. కొన్ని శుభకాలంలో కొత్త వ్యాపార ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి. ఇది వృషభరాశి వారి ఆర్థిక స్థితిని స్థిరంగా పెంచుతుంది. విస్తృత వివరణ. ఉదాహరణ, ఒక వృషభరాశి వారి వ్యాపారంలో కొత్త ప్రాజెక్టు ప్రారంభం. చిన్న ఆర్థిక సమస్యలు ఉన్నా సక్రమ ప్లానింగ్ మరియు సరైన టైమింగ్తో ధనం పెరుగుతుంది. చిన్న పెట్టుబడుల నుండి కూడా స్థిరమైన ఆదాయం వస్తుంది. ఆర్థిక సమస్యలు ఉన్నవారికి ప్రతిరోజు ఖర్చుల లాగ్, ఆదాయం వ్యయం పరిగణించడం ఉపయోగకరం. ఉద్యోగ సమస్యలు. ఉద్యోగస్తుల కోసం ఈ నాలుగు రోజుల్లో కొంతమంది వృషభరాశి వారికి చిన్న అసహజతలు, మిస్అండర్స్టాండింగ్స్, డెడ్లైన్స్ లాపులు వంటి సమస్యలు ఎదుర్కోవచ్చు. సమస్యలు: టీం సభ్యులతో, సీనియర్లతో చిన్న మిస్అండర్స్టాండింగ్, డెడ్లైన్స్ సకాలంలో పూర్తి కాకపోవడం, ఆఫీస్ పాలిటిక్స్, కొలీగ్స్ ఎక్స్పెక్టేషన్స్ తగిన విధంగా అందకపోవడం. సమాధానాలు: ఓపికతో వ్యవహరించడం. అసహజతలు, తప్పుడు అర్థం చేసుకోవడాన్ని ప్రశాంతంగా ఎదుర్కోవడం. ఉదాహరణ, కొలీగ్ మాటను వ్యక్తిగతంగా తీసుకోవడం కాకుండా పరిస్థితిని అర్థం చేసుకోవడం. అధికారంతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త. సీనియర్ అధికారులకు సమస్యలు వివరించే సమయంలో సహనంగా పాయింట్ బై పాయింట్ చెప్పడం. ఓవర్ రియాక్షన్, ఎమోషనల్ అవుట్బర్స్ట్ మానవీయ సంబంధాలను నష్టం చేస్తుంది. టీం వర్క్పై దృష్టి. టీంలో పనిచేయడంలో సహకారం, సామూహిక ప్రయత్నం, సహనం ముఖ్యమని గుర్తించడం. సమస్య వచ్చినప్పుడు అల్లడిపడకుండా టీం సపోర్ట్తో పరిష్కారం పొందడం. విస్తృత వివరణ. ఉదాహరణ, ఒక ఉద్యోగి చిన్న మిస్అండర్స్టాండింగ్ వల్ల కొలీగ్తో వాదన చేస్తే డెడ్లైన్స్ దెబ్బతింటాయి. అయితే ఓపికతో సమస్యను వివరించి సమన్వయం చేయడం వల్ల వర్క్ఫ్లో సజావుగా ఉంటుంది. ఉద్యోగ సమస్యలు, మిస్అండర్స్టాండింగ్స్ ఎక్కువగా ఉంటే టీం హార్మనీ కోల్పోవడం లేదా ప్రొడక్టివిటీ తగ్గడం జరుగుతుంది. ఈ రోజులలో వృషభరాశివారు ప్రతి సమస్యను సానుకూల దృష్టితో, సహనంతో పరిష్కరించడం ద్వారా ఆఫీస్ ఎన్విరాన్మెంట్ను శాంతియుతంగా ఉంచవచ్చు.
రెమెడీస్. ప్రతిరోజూ జపం. వృషభరాశివారు ప్రతిరోజు ఉదయం ఓం శ్రీ లక్ష్మీయాయ నమః నూట ఎనిమిది సార్లు జపించడం ద్వారా ధన, ప్రేమ, ఆరోగ్యం, సంతోషం పెరుగుతుంది. ఉదాహరణ, ఒక వ్యక్తి ప్రతిరోజూ జపం చేస్తే ఆర్థిక సమస్యలు తగ్గి ఆలోచనలు స్థిరంగా, మానసిక శాంతి అధికమవుతుంది. జపం చేయడం ప్రారంభించడానికి శాంతమైన ప్రదేశంలో కూర్చోండి. రోజులో ఒక స్థిరమైన సమయం ఎంచుకోండి.
గృహలో శుభంగా ఉంచవలసినవి. వృషభరాశివారి ముఖ్యరంగంలో గృహలక్ష్మిలో పసుపు, చెర్రి పుష్పాలు ఉంచడం, నెట్టికాంతి పెంచే చిన్న దీపాలు వెలిగించడం మంచి ఫలితాలిస్తాయి. ఉదాహరణ, గృహప్రవేశ ద్వారంలో పసుపు మరియు చందన ఉంచడం, ఇంటిలో శుభ్రంగా ఉంచడం ద్వారా శాంతి మరియు ధనం ప్రవహిస్తుంది. శుక్రవారం ప్రత్యేక చర్యలు. ప్రతివారం శుక్రవారం నల్ల ఉల్లి, పసుపు, పచ్చి చింతపండు లేదా ధన్యపదార్థాలు సమర్పించడం ద్వారా లక్ష్మీ ఆశీస్సులు పొందవచ్చు. ఉదాహరణ, శుక్రవారం ఉదయం చిన్న మందిరంలో, గృహలో ఈ పదార్థాలను సమర్పించడం వలన ఆర్థిక స్థిరత్వం మరియు కుటుంబ సుఖం పెరుగుతుంది. విస్తృత వివరణ. రెమెడీస్ సాధారణంగా ప్రతిరోజూ శ్రద్ధతో, నిష్ఠతో పాటించడం వలనే ఫలితం వస్తుంది. వృషభరాశివారి జీవితం ఈ రోజుల్లో సానుకూల మార్పులు చూస్తుంది. అంటే ఆర్థిక సమస్యలు తగ్గి ఆలోచనలు స్థిరంగా, మానసిక శాంతి అధికమవుతుంది. జపం చేయడం లేదా రెమెడీస్ పద్ధతులు చిన్నప్పటికీ వారసత్వ శక్తి పెంచే విధంగా ఉంటాయి. చివరి సూచనలు. రెమెడీస్ పాటించేటప్పుడు నిశ్శబ్దం, క్రమపద్ధతిగా, శాంతంగా ఉండడం ముఖ్యం. ఆలోచనలో శాంతి, ప్రేమ మరియు కృతజ్ఞతను కలపడం వలన ప్రభావం మరింత బలంగా ఉంటుంది. మంత్రం సూక్ష్మదాంశము. ఈ నాలుగు రోజులలో వృషభరాశి వారి జీవితం సమతుల్యంగా ధనం, ప్రేమ, ఆరోగ్యం, ఆనందం నింపబడుతుంది. ప్రతి అంశం వ్యక్తిత్వ లక్షణాలు, ప్రేమ సంబంధాలు, వివాహ సంబంధాలు, గ్రహఫలాలు, విద్య, ఆరోగ్యం, ఆర్థిక సమస్యలు, ఉద్యోగ సమస్యలు మరియు రెమెడీస్ అనుసరించడం ద్వారా జీవితం సజావుగా ఉంటుంది. Goddess Lakshmi మంత్రం. చివరిగా అందరికీ శుభాకాంక్షలు మరియు శాంతి కోసం ఓం శ్రీ లక్ష్మ్యాయ నమః మంత్రాన్ని జపించడం ద్వారా దినచర్య, ఆర్థిక పరిస్థితులు, కుటుంబ సౌభాగ్యం మరియు సుఖశాంతి పెరుగుతుంది. ఉదాహరణ, ఈ మంత్రాన్ని ప్రతిరోజూ శ్రద్ధతో, విశ్వాసంతో జపిస్తే ఎలాంటి ఆర్థిక సమస్యలు లేదా వ్యక్తిగత అవరోధాలు కూడా తగ్గుతాయి. వివరణ: జపం ద్వారా మానసిక శాంతి, ధనం మరియు ప్రేమలో సానుకూల మార్పులు వస్తాయి. వృషభరాశివారి జీవితంలో ఈ నాలుగు రోజుల ఫలితాలు మరింత సమతుల్యం, సంతృప్తి, శాంతి మరియు ఆనందం నింపేలా మారుతుంది. ఈ మంత్రం పాటించడం వలన ప్రతి ప్రయత్నానికి ఆశీస్సులు వస్తాయి, కష్టాలు తగ్గుతాయి మరియు లక్ష్మీ ఆశీస్సులు కట్టుబడి ఉంటాయి. సలహాలు: ప్రతిరోజూ జపం చేయడం, దీపం వెలిగించడం, పసుపు, చెర్రి పుష్పాలను ఉంచడం. వృషభరాశివారి వ్యక్తిగత జీవితం, ఉద్యోగం, ఆర్థిక సమస్యల్లో సమతుల్యత మరియు శాంతి కోసం ఈ చర్యలు తప్పనిసరి.
ఈ మంత్రం పాటించిన తర్వాత కుటుంబ సభ్యులు మరియు స్నేహితులకు కూడా సూచించడం ద్వారా వారి జీవితం కూడా ప్రభావితమవుతుంది. విస్తృత వివరణ. ఈ నాలుగు రోజులలో వృషభరాశి వారి ప్రతి నిర్ణయం, ప్రతి ప్రయత్నం, ప్రతి సంబంధం సానుకూల మార్గంలో ముందుకు సాగుతుంది. మంత్రం, జపం మరియు రెమెడీస్ అనుసరించడం ద్వారా జీవితం సమతుల్యం, ధనం, ప్రేమ, ఆరోగ్యం, సంతోషం నింపబడుతుంది. ఈ విధంగా వృషభరాశి వారి జీవితంలో ప్రతి అంశం శాంతియుతంగా, సానుకూలంగా మారుతుంది.
అందరికీ నమస్కారం. నేను మీ Astrologer Balaji. మనం ఈ వీడియోలో వృషభ రాశి ఆగస్టు పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది ఫలాలు, వ్యక్తిత్వ లక్షణాలు, ప్రేమ, వివాహ, విద్య, ఆరోగ్యం, ఆర్థిక సమస్యలు మరియు రెమెడీస్ గురించి పూర్తి వివరణ చూసాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ బటన్ నొక్కండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీతో షేర్ చేయడం మర్చిపోకండి. వాళ్ళకి కూడా వృషభరాశి ఫలాలు తెలుసుకోవడం ఉపయోగపడుతుంది. మరియు నా ఛానల్ ఆస్ట్రాలజర్ బాలాజీని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కడం వల్ల ప్రతి కొత్త ఫలాలు, రెమెడీస్ మరియు జ్యోతిష్య సలహాలు వెంటనే మీకు చేరుతుంది. మీ అభిప్రాయాలు, కామెంట్స్ తప్పక ఇవ్వండి. మీరు ఈ వీడియో చూసి ఎలా అనిపించిందో, ఏ అంశాలు మీకు ప్రత్యేకంగా ఉపయోగపడిందో Goddess Lakshmi అని కామెంట్ చేయండి. ఇది మాత్రమే కాదు, మీ ప్రశ్నలు, ఫలాలు, వ్యక్తిగత సమస్యల కోసం కూడా కామెంట్స్లో అడగవచ్చు. నేను వీటికి కూడా సాధ్యమైనంత త్వరగా జవాబు ఇస్తాను. చివరిగా, మీరు ప్రతిరోజూ ధ్యానం చేయడం, జపం చేయడం, రెమెడీస్ పాటించడం వలన లక్ష్మీదేవి ఆశీస్సులు మీ జీవితంలో పూర్ణంగా నింపబడతాయి. మళ్లీ కలుద్దాం కొత్త ఫలాలు, రెమెడీస్ మరియు జ్యోతిష్య సలహాలతో. అంతవరకు శుభం, శాంతి, సుఖం మరియు Goddess Lakshmi ఆశీస్సులు మీ జీవితంలో ఉంటాయని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు. మీ Astrologer Balaji.